సర్వస్వం కోల్పోయారు. ఎంతమంది చచ్చిపోయారో కూడా వరదల్లో తెలీదు. వీటన్నిటిని తట్టుకొని నిలబడ్డాం. ఎందుకంటే కనీసం ఇక్కడ ఉంటే ఏదైనా పని చేసుకుని బతకగలుగుతామని. మీ అందరికీ తెలుసు, కృష్ణా karakatta మీద ఇళ్ళు ఉండవు, తీసేయాల్సిందే, వెళ్ళిపోండి, వెళ్ళకపోతే ఆ ఇళ్ళు పోతాయి ఈ ఇళ్ళు పోతాయని బెదిరించిన వాళ్ళు మనం చాలాసార్లు చూసాం. అయినా మీకు అండగా నిలబడ్డాం. అప్పటి నుంచి నిలబడి సర్వేకి వస్తే ఏ ఒక్కరిని రానివద్దని పోరాడబట్టి ఇవాళ ఇక్కడ ఉన్నాం. వేల మంది కృష్ణా కరకట్టన దశాబ్దాల నుండి కాపురం ఉంటున్నారు. వరదలు వచ్చి ఎన్నోసార్లు మునిగిపోయినాయి, సర్వస్వం కోల్పోయారు. అయినా వేరే గత్యంతరం లేక కృష్ణా karakatta మీదే ఉన్నారు. ఈరోజు ప్రజల పోరాటం వల్ల కృష్ణా karakatta మీద రిటైనింగ్ వాల్, రక్షణ గోడల నిర్మాణం జరిగింది. రక్షణ గోడ నిర్మాణం జరిగిన తర్వాత ఇవాళ వరద వచ్చే అవకాశం లేదు. మరి యాభై ఏళ్ళు అరవై ఏళ్ల నుండి నివాసం ఉంటున్న వాళ్ళకి పట్టా కాగితం ఒక్క సంతకం పెట్టి ముఖ్యమంత్రి గారికి ఇవ్వడానికి ఏం అడ్డం వచ్చింది? జీవో నంబర్ ముప్పై అని చెప్పారు. నివాసం ఉంటున్న వాళ్ళందరికీ పట్టాలు ఇస్తా ఉన్నారు. ఇంతవరకు పట్టాలు ఎందుకు ఇవ్వాలా? దానికి తోడు vijayawadaలో రైవస్ కాలువ ఒడ్డున ఉన్నటువంటి పాత బస్టాండు నాలుగు వందల కోట్ల రూపాయల విలువైన భూమిని దుబాయ్లో ఉన్న లూలు కంపెనీకి ఇస్తూ వెంటనే జీవో ఇచ్చారు. అంటే వ్యాపారం చేసుకునే వాడికి పట్టా ఇస్తారా? తొంభై తొమ్మిదేళ్లు లీజ్ ఇస్తారా? పేదవాడికి మిమ్మల్ని ఎలక్షన్లో గెలిపించిన వాడికి మాత్రం పట్టా ఇవ్వరా? మీకేం అడ్డం వచ్చిందని అడుగుతున్నాం. దానికి తోడు కృష్ణా karakatta పక్కన మంత్రులు, పెద్దలు, బడా నేతలు అందరూ గెస్ట్ హౌసులు కట్టుకుని ఇళ్ళు కట్టుకుని ఉంటున్నారే. karakatta అవతల పట్టాలు ఉన్నాయా? ఇక్కడ పేదవాడికి పట్టా ఇవ్వరా? లూలు మాల్కి కాలవొడ్డున నాలుగు అంతస్తులు కట్టుకోవటానికి మీరే నిన్నే జీవో ఇచ్చారు. పేదవాడు గుడిసేసుకుని కప్పు మార్చుకుని రేకులు తీసి స్లాబ్ వేసుకోవటానికి పేదవాడికి హక్కు లేదా? ఎంతకాలం ఇలా ఉండాలి? ఇదేనా పేదలేళ్ల పీ ఫోర్ పేదరిక నిర్మూలన అంటే ఇదేనా? మీకు పోయేదేమీ లేదు. సంతకం పెట్టండి, పట్టా ఇవ్వండి, వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేయండి, కరకట్టనున్నటువంటి పేదవాళ్ళని బతికించండి.
కాగితాలు పెట్టి పెట్టి ఎన్నికల్లో మీరు హామీలు ఇచ్చి ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, మాటలు చెప్తున్నారు, కానీ పట్టాలు మాత్రం ఇవ్వట్లా. ఇప్పుడైనా సరే మాట నిలబెట్టుకోండి అని ఇక్కడ దరఖాస్తులు ఇవ్వటానికి వచ్చాం. మీరు దరఖాస్తులు ఇచ్చేళ్ళటం కాదు, పట్టా ఇవ్వకపోతే ఊరుకునేది లేదు. పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా పోరాడతాం. వారికి cpm పార్టీ కృష్ణా కరకట్టేళ్ల పరిరక్షణ కమిటీ చేసే పోరాటానికి మేము కూడా మద్దతుగా నిలబడతాం. పట్టాలు ఇవ్వాల్సిందే, మాట నిలబెట్టుకోవాల్సిందే, లేకపోతే మాత్రం నిలదీస్తాం. ఇవాళ ప్రజాప్రతినిధులు ఈ vijayawadaలో గెలిచిన వాళ్ళు మూడు సార్లు నాలుగు సార్లు ఎమ్మెల్యేలుగా మీరందరూ గెలిచారు, మంత్రులు అయ్యారు, ఎంపీలు అయ్యారు. మరి మీ పదవిని దేనికి వాడతారు? పెద్దోళ్ళకి పట్టాలు ఇస్తా ఉంటే పెద్దోళ్ళకి భూములు ఇచ్చే మాట్లాడరా? మిమ్మల్ని గెలిపించిన వాళ్ళకి ఎన్నిసార్లు గెలిపించినా పట్టా చేతికి ఇవ్వకుండా ఆ రూలు ఈ రూలు అంటే పేదవాడికి ఒక రూలు, పెద్దోడికి ఒక రూలా? మీ నాయకులకు ఒక రూలు, పేదవాడికి ఒక రూలా? అందుకే ఇవాళ ఇప్పటిదాకా పోరాటి ఇళ్ళు నిలబెట్టుకున్నాం, రిటైన్ వాళ్ళు కట్టుకున్నాం. ఇప్పుడు పట్టాలు వచ్చే వరకు కూడా ఈ పోరాటం సాగిస్తామని ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.